హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము సాయి టెక్స్టైల్స్లో ఉన్నాము. పట్టు చీరలకి పెట్టింది పేరు మన సాయి టెక్స్టైల్స్. అలానే డైలీ వేర్ శారీస్కి పెట్టింది పేరు మన సాయి టెక్స్టైల్స్. అండ్ సంక్రాంతికి వస్తున్నాం చీరల్లో and almost 10 types of designs వచ్చేస్తున్నాయండి. అలానే ఫ్యాన్సీ శారీసు, హై ఫ్యాన్సీ పట్టు చీరలు, వర్క్ బ్లౌజెస్ కాన్సెప్ట్, డిజిటల్, ఇవన్నీ కూడా మీకు వచ్చరికి ఫుల్ స్టాక్, ఫుల్ కలెక్షన్ ఉంటుందండి. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. ఇంతకీ షాప్ డీటెయిల్స్ వచ్చేసరికి మీ అందరికీ తెలుసు, కానీ కొత్తగా మన ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళకి ఒక్కసారి అడ్రస్ అయితే మనం క్లారిటీ ఇద్దాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. సాయి టెక్స్టైల్స్, షాప్ నెంబర్ 107. మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. పట్టు చీరలు ఉంటుందండి. కలెక్షను ఏకదమ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ పట్టు చీరలు అంటే వాటిలో మీకు నేను మీనింగ్ కూడా చెప్తాను, అంటే ఎలాంటివి ఉంటాయి అనేది కూడా నేను క్లారిటీ ఇస్తాను. పెళ్లి కూతురు చేసిన దగ్గర నుంచి ప్రధానం చీర, తలంబ్రాల చీర, అలా మనకు వచ్చేసరికి అన్ని రకాలకి సరిపోయేటట్టుగా అన్ని రకాల పట్టు శారీస్, కలర్ కాంబినేషన్స్, అన్ని రకాల ప్రైజెస్లో వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అసలు చాలా కలెక్షన్ ఉందండి. అసలు చూస్తే మనకైతే కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట. అలానే ఏదైనా తలంబ్రాలకి వైట్ కాంబినేషన్లో, అలానే క్రీమ్ వైట్ కాంబినేషన్లో ఫుల్ శారీస్ ఉన్నాయండి. మనము పైన కూడా వచ్చేసరికి ఇప్పుడు వీడియో జరుగుతుంది. డైలీ వేర్లు వదినమ్మ చీరలో కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కాన్సెప్ట్ అయితే మనకైతే, అంటే డిజైనరీ కాన్సెప్ట్ అయితే మనకైతే లాంచ్ అయినాయి అనమాట. అండ్ ఈరోజు వీడియోలో అన్నీ కూడా డైలీ వేర్ అయితే నేను షేర్ చేస్తున్నాను. డైలీ వేర్ చూపిస్తున్నా కాబట్టి పట్టు చీరల వీడియో అని మీకు మళ్ళీ నేను షేర్ చేయట్లేదు కాబట్టి కలర్ కాంబినేషన్స్ పెడుతున్నా. ఇలా మీరు ఏదైనా పిక్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టేశారంటే వెంటనే ప్రైస్ రివీల్ అయిపోయింది. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. పట్టు చీరలు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఈరోజు డైలీ వేర్ శారీస్ కూడా మీకు వచ్చరికి any 2 or 3 set wise ఎలా కావాలంటే అలా ఇస్తామన్నమాట. అండ్ లేట్ చేయకుండా టుడే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. అండ్ షాప్ ఇంట్రో అయితే చూసారు కదండి. ఇలా మీకు అంటే నార్మల్ డైలీ వేర్ చీరల నుంచి పట్టు చీరల వరకు దొరికే షాప్ అనమాట మన సాయి టెక్స్టైల్స్. అండ్ మీకు ఏదైనా షాపుల వాళ్ళకి బల్క్ గా కలెక్షన్ కావాలి అన్నా, లేదు ఇళ్ళ దగ్గర సేల్ చేస్తాం, బండ్ల మీద సేల్ చేస్తాము, అది లేదు మాది చిన్న చిన్న షాపులు అంటే కొంచెం లిమిటెడ్ గా కావాలి అన్నా, సింగిల్ శారీస్ కావాలి అన్నా, ఎలా కావాలి అంటే అలా మీకు కలెక్షన్ అయితే సప్లై అయితే ఇస్తారనమాట. ఆల్ ఓవర్ ఇండియా మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. డైలీ వేర్ శారీస్, పట్టు వర్కులు, అలానే మనకి లైట్ వెయిట్లు, కాటన్లు, అలానే మనకి ఫ్యాన్సీ చీరలు, అండ్ అలానే డిజిటల్ శారీస్, డిజిటల్లో ఇప్పుడు వర్కులు వచ్చినాయి. అలానే సంక్రాంతికి వస్తున్నాం శారీస్, అలానే మనకి నెక్స్ట్ వచ్చి పట్టు చీరలు. సాయి టెక్స్టైల్స్ అనగానే కేర్ ఆఫ్ అడ్రస్ పట్టు శారీస్ అండి. ఇంతకీ ఇన్ని డీటెయిల్స్ చెప్పాను, ఎక్కడ ఈ షాప్ అనుకుంటున్నారా? మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ మన ఛానల్లో అయితే పెట్టాము. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మీకు షాప్ అయితే ఉంటుంది. 107 షాప్ నెంబరు, బి బ్లాక్ అనమాట. లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అండ్ ఇక్కడ మనకి పెళ్లి పట్టు చీరలు అన్ని ఉంటాయని చెప్పాను కదా, కానీ ఇప్పుడైతే మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసరికి పెళ్లిళ్ళ వాళ్ళకి పెట్టుబడుల కోసం డైలీ వేర్ శారీస్ అడుగుతున్నారు. ఆ కలెక్షన్స్ తో మొదలవుతుంది. ఈ రోజు చాలా మంది గుళ్ళల్లో అండ్ ధ్వజస్తంభాల కోసం పెట్టుబడి చీరలు కూడా అడిగారనమాట. వాటికి అకేషన్స్ గా మీరు ఓపెన్ చేసిరా, వాటికి అకేషన్ గా ఈ శారీస్ అనమాట.
ఇవ్వండి.
ఏవైనా తీసుకోండి, 1000కి 5 చీరలు, చక్కగా ఇద్దరు ముగ్గురు కలిసైనా తీసుకోవచ్చు అనమాట. 1000కి 5 చీరలు అయితే వస్తాయి. సో చూస్తున్న డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి అనమాట. ఒక్కొక్కసారి మనం అయితే చూపిస్తాము. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, Sky blue shade,
ఇలా వేసేసే కలర్స్లో ఇట్లా colours designs.
lemon yellow colour, radium orange, pink shade, maroon colour, orange colour combination. So one more వచ్చేసరికి మనకి చిలక పచ్చి. ఇప్పుడు మీరు చూసిన డిజైన్స్ అన్ని అవన్నమాట. అండ్ ఇది మన నెక్స్ట్ డిజైన్ అండి.
ఇలా ఫ్లోర్ ఫ్లోర్
అందులో మనకి వచ్చేసరికి Lux green and pink colour combination. అందులోనే వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి గులాం పింక్, అందులోనే మనకి మ్యాంగో ఎల్లో అండి. ప్రతి సెట్కి మీకైతే 4 4 చొప్పున అయితే వస్తాయి. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఆరెంజ్ కలర్, అలానే సిమెంట్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి లక్స్ గ్రీన్ షేడు, నెక్స్ట్ వచ్చేసరికి pink shade. So one more వెయ్యి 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 నేను కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒకటే డిజైన్ వెయ్యి. లావెండర్, ఎల్లో, గ్రీన్ అనమాట. మీరు నేను డిజైన్స్ వారీగా చూపించినా మీరు ఏ డిజైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం 5 సారీస్ తీసుకుంటే మనకు వచ్చేసరికి 1000కి 5 saris lemon chiffon daily wear పెట్టుబడులకు అనమాట. బ్లూ, ఎల్లో, సిమెంట్ కలర్, మంచి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది మనకి వైట్ మీట్ డిజైన్ అనమాట. చిలకపచ్చ షేడు, లావెండర్ కలరు, కనకాంబరం colour, yellow colour combination. Designs అయితే చాలా బాగున్నాయి. ఇది నెక్స్ట్ డిజైన్ అనమాట. అండ్ టొమాటో రెడ్ కలరు, అలానే మనకి grey colour combination. So next design ఇది బాగా ట్రెండింగ్ ఉన్న డిజైన్. ఇవన్నీ కూడా మీరు ఏవి తీసుకున్నా మనకి వచ్చరికి 1000కి 5 చీరలు అనమాట. ఎవరు కలెక్షన్ అయితే అస్సలు వదులుకోవద్దండి. మీకు ఎవరికైనా 1-2 చీరలు కావాలి అంటే మీరు ఒకసారి షాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వేరే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఈ డిజైన్ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. ఇది మరొక లైట్ పేస్టల్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అంతా కూడా flower pattern, blue colour, yellow colour, అలానే మనకి పింక్ షేడు, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలర్ అనమాట. చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి ఫ్లవర్ ఆకుల డిజైన్ అండి. ఎల్లో, చిలగవచ్చ, ఆరెంజ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి sky blue colour. So super super super. And same ఒకటే పేరు మీకు వచ్చేసరికి ఇలా డబల్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి వీళ్ళ దగ్గర. చూస్తున్నారు కదా, ఇది కూడా మనం ఇప్పుడే చూసాము. ఇలా డబల్ సెట్లు, డబల్ కలర్స్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇదైతే మళ్ళీ ఇప్పుడు కొత్త డిజైన్, చీకు కలర్ అండి, ఫ్లవర్ ప్యాటర్న్, టొమాటో రెడ్, అరిటాకు పచ్చ, మంచి ఆరెంజ్ కలర్. వీటిలో మీరు ఏవి తీసుకున్నా 1000కి వచ్చేసరికి 5 శారీస్. లేదు అంటే 1-2 కావాలంటే మీరు కాంటాక్ట్ అవ్వండి, లేదు బల్క్ గా తీసుకుంటామన్నా కాంటాక్ట్ అవ్వండి కదండి. ఇవి వచ్చేసరికి మనకి హెవీ ఉంటుంది ఇంకా క్వాలిటీ. 1000కి 4 చీరలు అయితే వస్తాయన్నమాట. మీరు సెట్ వైజ్ తీసుకుంటా అంటే సెట్ వైజ్ తీసుకోండి, లేదు సెట్ వైజ్ కాదు మాకు ఏదైనా కొంచెము వాటిలో ఒకటి, వాటిలో రెండు, వాటిలో మూడు కావాలి అన్నా కూడా మీకైతే ప్రొవైడ్ అయితే చేయగలుగుతామన్నమాట. అసలు ఇక్కడ రామా గ్రీన్, కుంకుమ ఎరుపు,
నువ్వు తీసుకుని ఇట్లా కుప్పలు వేసుకోపోతే నాలుగు నాలుగు పెట్టుకోవచ్చు.
ఎల్లో కలర్, పింక్ షేడ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ ఎల్లో కలరు, చిన్న పూలు, రామా green and beautiful tomato red colour అనమాట. వైట్ కలర్ మీద మంచి ప్యాటర్న్, ఫ్యాన్సీ డిజైను. అందులోనే మనకి వచ్చేసరికి ఎల్లో, బ్లూ అండ్ అలానే మనకి పింక్ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చూడండి, పెద్ద పెద్ద flower bunches, sea blue and wine colour, coffee colour and మనకి మస్టర్డ్ కలర్ అనమాట. అండ్ పెద్ద ఫ్లవర్స్ లోనే మనకి వచ్చేసరికి ఇంకా కలర్స్ ఉన్నాయండి. బ్లూ షేడ్ ఉంది అండ్ ఎమరాల్డ్ పచ్చ ఉంది. అలానే మనకి వచ్చేసరికి మంచి మెజంతా కలర్ ఉంది. అలానే మనకి వచ్చేసరికి మంచి అరిటాకు పచ్చ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ 1000కి 4 చీరలు, ఎనీ 4 మీరైతే బై చేసుకోవచ్చు. అండ్ వైట్ మీద ఒక డిజైనే కాదండి, ఆల్మోస్ట్ ఒక 20 రకాల డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. తప్పకుండా సాయి టెక్స్టైల్స్కి అయితే మీరైతే విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. షాప్ నెంబర్ 107. ఇది చూడండి, రోజా పూల design, blue, red, yellow, green shade and flower bunches లోనే కొంచెం క్రీపర్ కలిసిందనమాట. Pink and peacock green, tomato red, mango yellow colour. ఇది కూడా చూడండి, లీఫీ వచ్చి చుక్కల ప్యాటర్న్ వచ్చింది. అండ్ మెరూను, ద్రాక్ష పెళ్లిళ్ళ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. అలానే మనకి ఏదైనా పంచడానికి కూడా, డిస్ట్రిబ్యూషన్స్ కూడా బాగా యూజ్ అవుతుంది. అమ్ముకునే వాళ్ళకైతే 4 చీరలు అనమాట. చక్కగా మీరు సెట్ కావాలంటే సెట్ తీసుకోండి. ఏవైనా మీకు ఒక 4 చీరలు కావాలంటే అలా కూడా రెండు రెండు కావాలంటే సెట్ లో మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. మంచి ఫ్లవర్ డిజైన్. సో ఇలా మనం వేస్తూ వెళ్తే నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయండి. సో ఇది డిజైన్ కూడా చూడండి, radium colours, yellow colour and మనం ఇందాక 1000కి 5 చీరలో కూడా ఇలాంటి ప్యాటర్న్ అయితే చూసాము. లక్స్ గ్రీన్ కలర్. ఇలా మనం చూసే కొద్దీ చూసే కొద్దీ మనకి చాలా వస్తాయి. నెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా 1000కి 4, 1000కి 4, 1000కి 4. చక్కగా సాయి టెక్స్టైల్స్ అయితే విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా ఉంది. అన్ని కూడా చీర విత్ జాకెట్ అనమాట. ఫుల్ స్టాక్, ఫుల్ స్టాక్, అస్సలు మిస్ అవ్వకండి. వస్తున్నాం శారీస్ లో కొత్త డిజైన్స్ అయితే లాంచ్ అయినాయండి. బయటంతా కూడా 399, 450 అలా ఉంది కదా. మన సాయి టెక్స్టైల్స్ లో జస్ట్ 330 రూపీస్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీరు చూస్తున్నట్లయితే మీ సిస్టర్స్ కి, మీ వదిళ్ళకి అండ్ మీ తోటి కోడళ్ళకి అందరికీ శారీస్ అయితే తీసేసుకోండి. ఈ ప్రైజెస్ కి అయితే బయట రావు. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. యాక్చువల్లీ ఇవి 1000కి 3 అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కానీ సింగిల్ శారీ కూడా ఇస్తాం. 330 రూపాయలు అయితే పడుతుంది. ఇదిగోండి, మనకి సాటిన్ పట్టా బార్డర్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఫ్లవర్ ప్యాటర్న్ అనేది మనకి బాగా చేంజ్ అయింది. ఏంటమ్మా నువ్వు, బ్యూటిఫుల్ పింక్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి అందమైన పైనాపిల్ ఎల్లో అండి. And one more beautiful colour మనకు వచ్చేసరికి ఆరెంజ్ షేడ్ అనమాట. అండ్ సంక్రాంతికి వస్తున్నాంలో కొత్త డిజైన్ అండి ఇదైతే మాత్రం. అండ్ మన రెగ్యులర్ డిజైన్ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. And Lux green colour. So next వచ్చేసరికి మంచి ఆరెంజ్ షేడు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి గోధుమ కలర్ కాంబినేషన్ అండి.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి స్కై బ్లూ షేడ్ అనమాట. అలానే మన రెగ్యులర్ సంక్రాంతికి వస్తున్నాంలో రెగ్యులర్ డిజైన్. ఈ డిజైన్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ డిజైన్ తర్వాత ఇప్పుడు ఇది వచ్చిన కొత్త డిజైన్, కానీ ఈ డిజైన్ కూడా ఉంది. ఎల్లో కలర్, అలానే గ్రే కలర్, అలానే మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ అంటే బిస్కెట్ కలర్ అనమాట. ఏదైనా ఎన్ని చీరలు తీసుకున్నా మేము షిప్పింగ్ అయితే ఇస్తాము, కానీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మనకి అడిషనల్ గా ఉంటాయి అనమాట. అండ్ అదైతే మీరైతే గమనించండి. లక్స్ గ్రీన్ కలరు, అలానే మంచి ఆరెంజ్ షేడ్ అండి. సంక్రాంతికి వస్తున్నాం చీరలు ఈ రెండు డిజైన్లే అనుకుంటే మీరు మిస్టేక్ అయినట్టే. మన సాయి టెక్స్టైల్స్ లో ఇంకా ఉన్నాయండి సంక్రాంతికి వస్తున్నాంలో చాలా కొత్త కొత్త డిజైన్స్. అండ్ ఈ డిజైన్ ఇప్పుడు దాకా నేను కూడా చూడలేదు. కింద సాటిన్ పట్టా బార్డర్ అండ్ మనకి మంచి lotus flowers and silver lines అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్. అండ్ ఇది కూడా మీకు వచ్చరికి జస్ట్ 330 రూపీస్. నాకు తెలిసి మీ రిలేటివ్స్ అందరికీ మీతో పాటు టకటక కొనిచ్చేసేయండి. బార్డర్ ఇటు చూపిస్తాను, బార్డర్ ఇటు అనమాట. ఫ్లవర్ వీవింగ్ అటు వచ్చింది. అండ్ మనకి వచ్చరికి గ్రే కలర్ కాంబినేషన్. అండ్ సంక్రాంతికి వస్తున్నాంలో light colour chart, orange colour, yellow shade, light lavender అండి. ఇంకొక డిజైన్ ఉంది, ఆ డిజైన్ కూడా చూద్దాము. అసలు ఈ డిజైన్ కూడా ఇప్పుడు దాకా రాలేదండి. చూడండి ఎంత బాగుందో, వెరీ వెరీ నైస్ సాటిన్ పట్టా బార్డర్ లో. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి గంధం shade, one more beautiful sky blue colour అండి. ఇది కూడా చాలా బాగుంది, యాష్ కలరు. సాయి టెక్స్టైల్స్ గుంటూరు అండి, Vaishnavi wholesale cloth market. Grey colour కి పింక్ కలర్ బార్డర్, అలానే గ్రే కలర్ కి మనకి sea green colour border. Next వచ్చేసరికి గ్రే కలర్ కి ఆరెంజ్ కలర్ బార్డర్, అలానే మనకి మంచి యాష్ కలర్ కి చిలకపచ్చ గ్రీను. సో ఇది చూడండి మనకి టూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది ఒక్కటి మనం మొత్తం తీద్దాము, ఇలా తీద్దాము. మంచి మెజంతా ఎల్లో అంటే మ్యాంగో ఎల్లో షేడ్ కి గ్రే కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అన్నిటికీ గ్రే కలర్ బార్డర్స్ హైలైట్ అండి. ఇంకో సారీ కూడా చూడండి, రాయల్ బ్లూ అండ్ మనకి వచ్చరికి grey colour pattern swan design అనమాట. వీటిలో మీరు ఎన్ని కావాలంటే అన్ని చక్కగా తీసుకోవచ్చు. అమ్ముకునే వాళ్ళకైతే మంచి అనుకూలమైన రేట్ అండి. లావెండర్ విత్ గ్రే కలర్, ఇవన్నీ కూడా మీకు జస్ట్ ప్రైస్ 330 రూపాయలు మాత్రమే అనమాట. ఎన్ని కావాలన్నా తీసుకోండి. సింగిల్ నుంచి 10 కావాలి, 20 కావాలి, 30 కావాలి, 40 కావాలి, 50 కావాలి. ఇవే సెట్లు మీరు రెండు రెండు సెట్లు కావాలి, మూడు మూడు సెట్లు కావాలా, ఆర్టీసీ ట్రాన్స్పోర్టా లేదంటే నార్మల్ ఫ్రీ నార్మల్ ఇళ్ళకి షిప్పింగ్ ఎలా కావాలి అన్నా మీకు షిప్పింగ్ అయితే ఇస్తాం, అదైతే గమనించండి. నెక్స్ట్ ప్యాటర్న్ లోకి అయితే వెళ్ళిపోదాం. మన next collection evergreen, all time అందరికీ ఫేవరెట్ కలెక్షన్ వదినమ్మ చీరలు అనమాట. సమోసా శారీస్ అన్నా, రోలింగ్ శారీస్ అన్నా, అండ్ పాకెట్ శారీస్ అన్నా, ఉండాల చీరలన్నా ఏవైనా కూడా ఒక 10 పేర్లు పెట్టేశామండి. కానీ అయితే మాత్రం క్రేజ్ 3 ఇయర్స్ నుంచి తగ్గలేదు. 4th year వదినమ్మ చీరలు ఇంట్రడక్షన్ అయ్యి. అండ్ జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 260 రూపాయలు. రిచ్ ఫీల్ లో మనకు వచ్చేసరికి మంచి బ్రాండ్ విష్ణు బ్రాండెడ్ అనమాట. అండ్ వదినమ్మ చీరల్లో కూడా మనకు వచ్చేసరికి అంటే వేరే వేరే బ్రాండ్స్ వస్తాయి, కానీ ఈ బ్రాండ్ మాత్రం పక్క 630 కట్టింగ్ అయితే వస్తుంది. ఇవి ఒకటి మాత్రం మీరు సెట్ వైజ్ ఏ డిజైన్ టు ఆ డిజైన్ అయితే తీసుకోవాలి. మంచి లైట్ కలర్ లీఫీ ప్యాటర్న్ అనమాట.
ఏ డిజైన్ ఆ డిజైన్ మీరు తీసుకోవాల్సి. వీటిలో మీకు light colour charts and dark colour charts. నేను ఏంటంటే కూడా 10-12 డిజైన్స్ మీకైతే చూపిస్తున్నాను. అన్నిటికీ మీకు ఇలా కింద ఆర్కోలేస్ బార్డర్ వస్తుంది. అన్నిటికీ రిచ్ ఫీల్ విష్ణు బ్రాండెడ్ అయితే ఉంటుందన్నమాట. ఇవి బ్రాండెడ్ లో అండి. ఇది మనకి కాంట్రాస్ట్ బార్డర్, సారీ ఏమో నావీ బ్లూ. ఇక్కడ కూడా చూసారంటే కాంట్రాస్ట్ బార్డర్ ప్యాటర్న్ అనమాట. ఇది ఆల్ ఓవర్ మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది, మంచి లీఫీతో మల్టీ కలర్ తో. ఇవి చూడండి మనకి పెద్ద పెద్ద పూలండి ఇవైతే మాత్రం. అండ్ అన్ని dark colours, black, navy blue, green colour, lavender. ఇదేమో మనకి అంతా కూడా ఆకు డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. వెరీ నైస్. ఇక్కడ చూపిద్దాం. వెరీ నైస్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి లీఫీ అండ్ రంగోలీ కలర్స్ అండి. ఇంకా అందరూ నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగేది చిట్టి చిట్టి పూల డిజైన్, చిట్టి పూల డిజైన్ అనమాట. పింక్, బ్లూ, ఎల్లో ఇలాంటి డిజైన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లీఫీ ప్యాటర్న్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ మనకి వచ్చేసరికి ఆర్కో లేస్ అయితే వస్తుంది ప్రతి సారీకి. అండ్ మనకి బ్రాండెడ్ లో అయితే వస్తుంది అనమాట. జస్ట్ 260 రూపాయలు అయితే ప్రైస్ పడుతుంది. ఇవి వచ్చేసరికి డార్క్ కలర్స్, జస్ట్ 260 రూపాయలు అయితే పడుతుంది. ఎలా సెట్ చూపించాం మనం అలానే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది కూడా లీఫీ అండి, పెద్ద పెద్ద leafy pattern, wine colour, navy blue shade, అలానే మనకు వచ్చేసరికి బాటిల్ గ్రీన్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మీకు ఇలా చూపిస్తే కన్నా ఓపెన్ చేస్తే ఇంకా అర్థమైద్ది. కానీ రిచ్ ఫీల్ శారీస్ అంత ఓపెన్ చేస్తే అసలు ఎవరు అంటే ఓపెన్ చేయకుండా తెలిసే అంత ఏం లేదండి. అందరికీ బాగా వెల్ నోటెడ్ అనమాట. చాలా బాగుంటుంది. క్వాలిటీ మెత్తటి జార్జెట్ అయితే వస్తుంది. 260 into 4 pieces. చూసారు కదండి, ఈ రోజు అన్ని కూడా మనం సాయి టెక్స్టైల్స్ నుంచి సంక్రాంతికి వస్తున్నాంలో బయట మీకు ఇప్పుడు వరకు లేని డిజైన్స్ ఒక 5-6 రకాల డిజైన్స్ షేర్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చరికి వదినమ్మ చీరల్లో కొత్తవి మనకి వచ్చరికి విష్ణు అండ్ మనకి రిచ్ ఫీల్ సారీస్ లో ఒక 15 రకాలు చూపించాను. అలానే లెమన్ షిఫాను 1000 కి మనకి వచ్చేసరికి 5 సారీస్, 1000 కి 4 సారీస్ కూడా మీకైతే మనము హెవీ బ్రాండెడ్ లో మనమైతే షేర్ చేసామన్నమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని చక్కగా బై చేసుకోండి. బిజినెస్ కి అయితే ఈ కలెక్షన్ చాలా యూస్ఫుల్ గా అయితే ఉంటుంది. అండ్ ఈ వీడియో ఆఫ్టర్ వీరి షాప్ నుంచి నేను ఒక షార్ట్ ముందైనా వెనకైనా ఒక షార్ట్ వస్తుందండి. ఆ షార్ట్ అసలు మిస్ అవ్వకండి. ఎందుకంటే పట్టు చీరలు ఇప్పుడే వచ్చినాయండి, ఎంత బాగున్నాయో. పెళ్లి ఇల్లు అంటే ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు వదులుకోకుండా అయితే బై చేసేసుకోండి. చాలా ఆడపిల్ల ప్రధానం దగ్గర నుంచి, పెళ్లి కూతురు దగ్గర నుంచి, నిశ్చితార్థాల దగ్గర నుంచి, అలానే మనకి వచ్చేసరికి తలంబ్రాల దగ్గర నుంచి అన్నిటికీ కూడా సరిపోయేటట్టు మంచి ప్యాటర్న్స్, మంచి సారీస్ అయితే లాంచ్ అయినాయి అనమాట. అవి కూడా మీకు షార్ట్ అయితే నేనైతే రిలీజ్ చేస్తాను. అండ్ సాయి టెక్స్టైల్స్ నుంచి అండ్ చాలా త్వరగా మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాము. Bye friends.